Hello, hi, welcome back to our channel Shaliniraj Vlogs. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? సో ఇవాళ నా వీడియో అయితే రెస్టారెంట్ స్టైల్లో ఢాకా చికెన్ ఎలా చేయాలన్నది నేను చూపిస్తున్నాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో please subscribe our channel and పక్కనే ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. అప్పుడు మీకు నా కొత్త కొత్త వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తామా? Let's start the video. So ముందుగా ఇక్కడైతే ఒక బౌల్ తీసుకొని అందులో టూ ఎగ్స్ దాకా తీసుకొని ఇలా బీట్ చేసి వేసుకున్నాను. సో టూ ఎగ్స్ ఎందుకంటే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి టూ ఎగ్స్. ఆ తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దాని తర్వాత half teaspoon chilli flakes and small onion rings. So onion రింగ్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకున్నాను. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాను and dhania powder half tablespoon, half tablespoon garam masala, ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, సాల్ట్ మీకు తగినంతగా వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత వన్ ఫోర్త్ దాకా మస్టర్డ్ పౌడర్ అంటే ఆవాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా, దాని తర్వాత టూ టేబుల్ స్పూన్స్ దాకా సిస్మే సీడ్స్ వేసుకున్నాను. సో సిస్మే సీడ్స్ వేస్తే ఎంతో టేస్టీ ఉంటుందండి. దాని ఫ్రై చేసిన తర్వాత తింటూ ఉంటే అలా తగులుతూ ఉంటే సిస్మే సీడ్స్ ఎంత బాగుంటుందో తెలుసా నువ్వులు. సో అది కూడా తెల్ల నువ్వులే తీసుకోండి, నల్ల నువ్వులు అయితే ఇంకొంచెం చేదు వచ్చేస్తాయి. సో తెల్ల నువ్వులే తీసుకోండి. ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చికెన్ని మీరు కడిగి పెట్టుకుంటారు కదా, సో ముందుగానే ఒక చేసుకోవడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానపెట్టుకోండి. అప్పుడు చికెన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. వాటర్ నుంచి బయటకు తీసినప్పుడు కూడా చికెన్ని బాగా స్క్వీజ్ చేసుకోండి చేతులతో. సో స్క్వీజ్ చేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మనం కలిపినప్పుడు, ఈ మిక్సర్లో కలిపినప్పుడు మనకి వాటరీగా అయిపోదు. ఆ తర్వాత మనం వేసిన కార్న్ఫ్లోర్ అదంతా పట్టుకుంటుంది అనమాట. దాని తర్వాత నేను మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత అంతా కలుపుకొని మ్యారినేట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ చేసుకున్నాను. నేనైతే ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకున్నాను. ఒకవేళ ఫ్రిడ్జ్ లేకపోతే మీరు బయట కూడా మ్యారినేట్ చేసేసుకోవచ్చు. తర్వాత మనం ఎలాగా డీప్ ఫ్రై చేయాలి అంటే ఆయిల్ అనేది చాలా హాట్గా ఉండాలండి. ఫస్ట్ టైం ఫస్ట్ ఆయిల్ చాలా హీట్ అయిన తర్వాత పీసెస్ అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. సో మీడియం ఫ్లేమ్లో కుక్ చేయలేదంటే వేసిన వెంటనే డీ డీప్ బ్రౌన్ వచ్చేస్తుంది, లోపలైతే కుక్ అవ్వదు. కాబట్టి ఫస్ట్ ఆయిల్ హీట్గా ఉండేలాగా చూసుకోండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడే లోపలంతా బాగా కుక్ అవుతుంది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను చికెన్ పీసెస్ అన్నిటిని ప్లేటింగ్లోకి తీసేసుకుంటున్నాను.
ఇది చేయడం అయితే చాలా ఈజీ అండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉన్న ఢాకా చికెన్ మన ఇంట్లో రెడీ అయిపోయింది. Restaurant style crispy crispy Dhaka chicken ఇప్పుడు ఎంతో ఈజీగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి నా ఈ వీడియో అయితే. మీకు ఈ వీడియోకి నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.